చాలా సంతోషం. మన అందరి అభిమాన నాయకుడు, మన ప్రియతమ శాసనసభ్యులు మరి గ్రంధి శ్రీనివాస్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ పెట్టడం చాలా సంతోషం. ఇదే టోర్నమెంట్ గత 20 సంవత్సరాల నుంచి నడిపించినందుకు మరి కిషోర్ గారికి, అల్లు శ్రీను గారికి, ఇక్కడికి వేదికను అలంకరించిన నాయకులకి, అలాగే మా యువ నాయకులు రవితేజ గారికి, ఇక్కడికి విచ్చేసిన మరి విద్యార్థిని విద్యార్థులకి, పేరెంట్స్కి అందరికీ కూడా మరి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ భీమవరం నియోజకవర్గంలో ఈ క్రీడ అంటే ఇష్టపడే నాయకుడు మన గ్రంధి శ్రీనివాస్ గారు. క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఈ టోర్నమెంట్ ఏ గేమ్ అయినా బాగా ఇష్టంతో ఇష్టపడిన మన ఎక్స్ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గారికి చాలా ఇంట్రెస్ట్ అయిన కార్యక్రమాలు ఇవి. మరి అలాంటిది గత 20 సంవత్సరాల నుంచి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ భీమవరంలో ఇంత మరి నిజంగా కూడా అందరికీ కూడా మరి మా ప్రియతమ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఇలాంటి గేమ్లు ఆడి ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మా ప్రియతమ శాసనసభ్యులకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి భగవంతుడు నిండు నూరేళ్లు ఆయన ప్రజాసేవలో ఉండాలని, ఎప్పుడూ కూడా నాయకత్వాన్ని ఎప్పుడూ ఈ భీమవరం ప్రజలు ఎప్పుడూ మర్చిపోరని, ఆయనకి మంచి జరగాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి సమక్షంలో సెలవు.
మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం BPK news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.